నమస్తే, welcome to 3T TV.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ముదిరాజులను గుర్తిస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి 2012లో బీసీడీ బీసీ ఏలకు చేశారు. కొందరు పైన వాళ్ళు తీసేసారు. అదే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ముదిరాజులను గుర్తించి ఆయన పాదాభివందనం చేస్తున్నాం. మన మంత్రి ఇచ్చేందుకు వాకిటి గారికి ధన్యవాదాలు.
జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఈరోజు ఇక్కడ మేము ఘనంగా ఈ కార్యక్రమం జరుపుకున్నామంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారి చలువతో మా ముదిరాజ్ ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరి మక్తల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన మా తమ్ముడు గారికి ఎమ్మెల్యే పదవి నుంచి ఆయనకి ఒక మంత్రి పదవికి ఇచ్చినందుకు మా ముదిరాజ్ బిడ్డలందరము రాష్ట్ర లెవెల్లో ఎంతో ఆనందదాయకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. అలాగే మా షాద్నగర్ నియోజకవర్గము ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు కూడా అందరినీ ముదిరాజు వాళ్ళని ఎంతో అభినందనగా చూస్తారు. అలాగే ప్రతి గ్రామ గ్రామాన ఎవరు ఎంత పని చేస్తున్నాం అనేది కూడా అన్నగారికి అన్ని తెలుసు. అలాగే జరగబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా ముదిరాజులకు కావాల్సిన మన వార్డు మెంబర్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు అన్ని పోస్టులు ఏవైతున్నాయో ముదిరాజులను గుర్తించి ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మహిళలను కూడా 42% మహిళలకు ఉంది కాబట్టి మహిళలను గుర్తించి ఎక్కడ ఎవరు పనిచేస్తున్నారు అనేది చూసి వాళ్ళకు కూడా న్యాయం చేకూరుస్తారని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.
మంత్రివర్గ విస్తరణలో భాగంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మా ముదిరాజ్ జనాభా, తెలంగాణలో ముదిరాజ్ జనాభా అత్యధికంగా ఉన్నది కాబట్టి మరి గుర్తించి మా ఒకే ఒక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం మరి ముదిరాజు, తెలంగాణలో ముదిరాజులు ఇంత జనాభా ఉన్నా కూడా వాళ్ళని కూడా ఎవరిని గుర్తించక ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వకపోగా మమ్మల్ని చాలా కించపరిచినట్టు చేశారు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం మా ఎమ్మెల్యేని, ఒకే ఒక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారిని గుర్తించి వారికి మంత్రివర్గంలో చోటు కల్పించినందుకు మేము షాద్ నగర్ ముదిరాజ్ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించినందుకు ధన్యవాదాలు.
జరిగినటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనకు మన ముదిరాజ్ సంఘానికి ఒక గుర్తింపును ఇచ్చినందుకు, అదేవిధంగా మరి అందరి ఇప్పుడు మనం ఒకటే ఒక ఎమ్మెల్యే మనకు, ఆయనకు ఇంతకు ముందే ఇచ్చేది ఉండే, కాకపోయినా లాస్ట్లో ఇచ్చారు, సంతోషం. అదేవిధంగా మనం ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న గారికి పాలాభిషేకం చేసినాం. అదేవిధంగా మనకు రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ల మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఇదే విధంగా మనల్ని కాన్స్టిట్యున్సీ గుర్తించి మనం ఏ ఊర్లో అయితే పాపులేషన్గా ఉన్నదో ఆ ఊర్లో సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించి గెలిపిస్తే చాలా సంతోషంగా ఉంటుందని చెప్పేసి ఇట్లా చేసినట్టయితే జర మేము ముందుకు పోగలుగుతాము, రాజకీయంగా ఎదిగిస్తే బాగుంటుందని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు కూడా సంతోషం. ఆయన కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముదిరాజ్ అనే వాళ్ళను ఈ పెద్ద కమ్యూనిటీని గుర్తించి శ్రీహరి అనే మా అన్నగారికి మంత్రి పదవి ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. దీనికి ముఖ్యంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. గెలిచిన తర్వాత ఒకసారి అయితే మాట ఇచ్చిండు, పెద్ద కమ్యూనిటీ కాబట్టి ఈ కమ్యూనిటీకి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఆ రోజు గెలిచిన తర్వాత మాట ఇచ్చిన మా సీఎం గారు, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా మడమ తిప్పకుండా మాట ఇచ్చినందుకు, మాట ఇచ్చి నెరవేర్చినందుకు ఆయనకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా వీర్లపల్లి శంకరన్న గారు కూడా మా కాన్స్టిట్యున్సీలు అందరు గుర్తించి అందరికీ ఈ లోకల్ ఎలక్షన్లో కానీ మిగతా యొక్క పదవుల్లో కానీ మాకు అందరికీ సహకరించాలని చెప్పి మా అన్న కృష్ణ మన వీర్లపల్లి శంకర గారికి కూడా తెలపడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం మా ముదిరాజు ముద్దుబిడ్డలను గుర్తించిన మా సీఎం ముఖ్యమంత్రి వర్యులకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై.
చాలా సంతోషం. ఈరోజు బీసీలలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజులకు ముదిరాజ్ ముద్దుబిడ్డ మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి ఈరోజు మంత్రి పదవి వేయడం చాలా సంతోషకరం. ఆ విధంగానే ఈరోజు షాద్ నగర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో సీఎం మంత్రి పదవి ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే షాద్ నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి, వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇప్పటి నుంచైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే జనాభా ప్రాతిపదికన ముదిరాలను గుర్తించి మంత్రి పదవి ఇచ్చిరో, అదేవిధంగా ఆనాడు శంకరన్న స్థానిక శాసనసభ్యులు శంకరన్న గారు ఎంబడి కూడా వెన్నంటే ముదిరాలే ఉన్నాము. తను కూడా గుర్తించి స్థానిక ఎలక్షన్లలో మన ముదిరాలకు అత్యధికంగా సీట్లు కేటాయించి ముదిరాలకు న్యాయం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాకిటి శ్రీహరి ముదిరాజు గారు మంత్రిగా ఎన్నికైంది కాబట్టి వారు ఇప్పటి నుంచి ముదిరాలకు ఉన్నటువంటి సమస్యలపైన దృష్టి పెట్టి ముదిరాలకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తారని చెప్పి కోరుకుంటూ వారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, వీర్లపల్లి శంకరన్న గారికి, వాకిటి శ్రీహరి ముదిరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము షాద్నగర్ ముదిరాజ్ సంఘం తరఫున.
మరి రేవంత్ రెడ్డి గారికి మరి మాకు ఒక అవకాశం కల్పించి మా ముదిరాజును ఒక మంత్రివర్గంగా ఇవ్వడం జరిగింది. నాకు ఇవే కాకుండా ఇంకా స్థానిక సమస్యలు వస్తున్నాయి. ఆ స్థానిక సమస్యలు కూడా మరి మేము మీకు అండగా ఉంటాము. మాకు వచ్చే విధానాల మా జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మా జనాలకు మాకు తగ్గ విధంగా మాకు వచ్చే నిధులు కానీ ఏమన్నా పదవులు కానీ రావాలని కావాలని మా ముదిరాజులము అందరం కూడా యావత్ ప్రపంచంలో మొత్తం అందరం కూడా మేము కొట్లాడుతున్నాము. మాకు వచ్చే విధానంలో నాకు రావాలని రేవంత్ రెడ్డి అన్న గారికి మరి ఈలపల్లి శంకరన్న గారు, మరి శంకరన్న గారు కూడా మా కొరకు కృషి చేస్తున్నారు. శంకరన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి జై ముదిరాజ్.
నిన్న తెలంగాణ రాష్ట్రంలో మంత్రిమండలి విస్తరణలో భాగంగా శ్రీ గౌరవ మక్తల్ ఎమ్మెల్యే గారైనటువంటి వాకిటి శ్రీహరి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించినటువంటి ఏఐసిసి కాంగ్రెస్ పెద్దలకు, రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మిగతా మంత్రులకు, కాంగ్రెస్ పార్టీకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ముదిరాజులకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకపోతే ఏ రకంగా రోడ్ల మీదకి వచ్చి ముదిరాజులు చైతన్యమైనరో ఆ సందర్భంగా వాకిటి శ్రీహరి గారికి ఎమ్మెల్యే టికెట్ రావడం జరిగింది. ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క ముదిరాజు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యావత్తు ముదిరాజు జాతి కూడా పెద్ద జాతి, వాళ్ళ యొక్క ప్రజలు కూడా చాలా ముందు అని చెప్పేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గుర్తించి నారాయణపేట సభలో కూడా చెప్పడం జరిగింది. అయ్యా, మీ కమ్యూనిటీ ఈ రాష్ట్రంలో చాలా ఉన్నది, మీకు ఖచ్చితంగా మీ వాకిటి శ్రీహరి గారిని ఖచ్చితంగా మంత్రిని చేస్తా అని చెప్పేసి తెలవడం జరిగింది. అదే మాట మీద ఈరోజు వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి ఇచ్చినందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి, సీఎం గారికి మేమందరం కూడా శుభాకాంక్షలు ముదిరాజ్ సంఘం తరఫున, యావత్ తెలంగాణ ముదిరాజ్ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ కూడా షాద్నగర్ నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకుడు వీర్లపల్లి శంకరన్న ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు మా జాతిని కూడా గుర్తించి మాకు అన్ని రకాలుగా ఆయన అండదండలు కూడా ఇప్పటికి కొనసాగుతూ ఉన్నాయి. రేపు భవిష్యత్తులో వచ్చేటటువంటి లోకల్ బాడీలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మిగతా కూడా అన్ని రాజకీయ పోస్టులలో మామూలు గుర్తించి మాకు తగినటువంటి విధంగా ప్రాధాన్యత కల్పించి మా వాటా మాకు ఇవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మరొకసారి మేము ముదిరాజ్ తరఫున మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఈరోజు ముదిరాజ్ జాతి ఎప్పటికి కూడా రుణపడి ఉంటుంది. రేపు భవిష్యత్తులో కూడా మాకు ఇంకా మీరు ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు పార్టీల పరంగా ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా శుభదినము. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల జనాభా ఉన్న ముదిరాజులు బడుగు బలహీన వర్గాలుగానే చూస్తున్నారు. ఈరోజు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ అన్నారు. అలాగే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు నారాయణపేట సభలో అన్నారు, ముదిరాజులు మాట ఇస్తే మడమ తిప్పని ముదిరాజు ముద్దు బిడ్డలు కాబట్టి వాళ్లకు ప్రతి రాజకీయ నాయకుడు వాళ్ళని ఒక ఓటు బ్యాంకు అనేది చూస్తుండు. ఈ రోజు నేను మాట ఇస్తున్నా అని నారాయణపేట సభలో మన వాకిటి శ్రీహరి అన్న గారు మక్తాల్ ఎమ్మెల్యే గారికి మాట ఇచ్చారు. మీ కేబినెట్ లో ఖచ్చితంగా ముదిరాజులకు స్థానం కల్పిస్తానన్నారు. ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి షాద్నగర్ ముదిరాజ్ సంఘం తరపున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, సార్ మేము అత్యధికంగా ఉన్నాము, కానీ మాకు ఈరోజు ఓట్లు మావైతున్నాయి, సీట్లు నాయకులు అవుతున్నాయి. కాబట్టి ఇక్కడి నుంచైనా మీరు ఈరోజు మాకు తగిన న్యాయం చేసి మంత్రివర్గంలో వాకిటి శ్రీహరి గారిని తీసుకోవడము చాలా సంతోషంగా ఉంది. అలాగే మిగతా రాజకీయ పార్టీలకు కూడా మేము హెచ్చరిస్తున్నాము, అత్యధిక జనాభా ఉన్న మా ముదిరాజులను ఓటు బ్యాంకుగా కాకుండా రాజకీయంగా కూడా ప్రోత్సహిస్తే మీకు కూడా రేపు పుట్టగతులు ఉంటాయి. లేదంటే ముదిరాజులని విస్మరించిన టీఆర్ఎస్ ఈరోజు గల్లంతయింది. కాబట్టి అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులను గుర్తించిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు తెలంగాణ యావత్ ముదిరాజ్ సంఘం మొత్తము పాదాభివందనంతో అలాగే వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి మా ముదిరాజులకు రాబో ఎలక్షన్లో కూడా స్థానికంగా అత్యధిక జనాభా ఉన్నాం కాబట్టి మున్సిపల్ చైర్మన్లు కానీ, జడ్పీ చైర్మన్స్ కానీ, స్థానిక కౌన్సిలర్స్ కానీ, జడ్పీటీసీలు కానీ ప్రాధాన్యత కల్పించి ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ చెప్పంగానే విచ్చేసిన మన గౌరవ అధ్యక్షులు మన కొంకల చిన్నన్న గారికి, మరి అధ్యక్షులు మంగ వెంకటేశన్న గారికి, గౌరవ అధ్యక్షులు అచ్చరాములు బాబాయ్ గారికి, మంగ మధు గారికి, అశోక్ గారికి, పిట్టల అంజన గారికి, ఇక్కడికి వచ్చిన యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఐక్యమత్యంగా ఉన్న రోజే ఏదైనా మనం సాధిస్తాం కాబట్టి దయచేసి అందరం ఐక్యమత్యతో ముందుకెళ్దాం. రాబో ఎలక్షన్లో మన సత్తా చాటి ఈరోజు మనము ఈరోజు ఐక్యంగా ఉండడం వల్లనే మక్తాలు సిఆర్ అన్న గారికి ఈరోజు మంత్రి పదవి క్యాబినెట్లో స్థానం కల్పించినందుకు ప్రత్యేకంగా షాద్నగర్ తాలూకా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు తెలంగాణకే గర్వకారణం. ఏ విధంగా అంటే 100కి 30% ఉన్న జనాభాని ఏ ప్రభుత్వం కూడా గుర్తించలే. ఈరోజు నారాయణపేట సభలో జరిగిన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ముద్దురాజు ముద్దు బిడ్డ వాకిటి శ్రీహరికి క్యాబినెట్ హోదా కల్పిస్తామని. చెప్పిన మాట ప్రకారం క్యాబినెట్ హోదా మినిస్టర్ ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముద్దురాజు కులస్తులను గుర్తించి మా జాతి యొక్క వన్నె తెచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఎప్పుడు రుణపడని చెప్తున్నాం. ఇన్ని ఒక ఏ ప్రభుత్వం కూడా చెప్పిన విధంగా కూడా గత ప్రభుత్వాలు చేయకపోయినా సీఎం రేవంత్ రెడ్డి గారు తన సొంత జిల్లా అయినటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను గుర్తించి అందులో మా ముదిరాజు బిడ్డకు ఒక క్యాబినెట్ హోదా కల్పించినందుకు వారి ధన్యవాదాలు చేస్తున్నాం. అంతేకాకుండా ఎన్ని ప్రతిపక్షాలు కుట్రలు పడినా, ఏ విధంగా గగ్గోలు పెట్టినా బీసీ గణంకన చేసిన ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కటే. బీసీ గణంకన చేసి కూడా ముద్దురాజుల యొక్క సంఖ్య ఎక్కువ ఉన్నది, సంఖ్య బలం ఉన్నది, వాళ్ళ ఓట్ల శాతం కూడా ఉన్నదాన్ని గుర్తించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినాయి, గణాంకాలు చేసినాయి, తొక్కి పెట్టినాయి, ఏమీ లేవు. బీసీ గణాంకాలు చేసి ముద్దురాజుల యొక్క జనాభా అధికంగా ఉంది, ముద్దురాజులకు సముచితమైన న్యాయం కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి అదేవిధంగా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మరి బీసీల మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకరన్న గారు కూడా వాకిటి శ్రీ గారికి మంచి మిత్రులు, వారు కూడా నిన్న పోయినారు, కలవడం అయినది, కలవడం జరిగింది. అంటే నా సహచర ఎమ్మెల్యేకు మంత్రి పదము నా ఉమ్మడి జిల్లాకి ఇవ్వడం సంతోషం అని మన శంకరన్న గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి వారు కూడా మా ముద్రా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సంతోషకరమైన రోజు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అన్ని పార్టీలు పదవులు అనుభవిస్తూ పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు కూడా ఉండి బీదలకే సపోర్ట్ చేసింది. గత కాలంలో 10 సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని పరిపాలించి వెనుక ముందల ఇటు సైడు అటు సైడు ప్రతి అడుగు ముదిరాజులు ముందల నడుస్తూ ఉంటే కూడా ఒక్క క్షణం కూడా ముదిరాజులకి ఎలాంటి సపోర్ట్ చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినందుకు ఫస్ట్ ముందుగా తెలంగాణ రాష్ట్ర ముదిరాజుల తరఫున ధన్యవాదాలు, అభినందనాలు, వందనాలు తెలియజేస్తూ ఇవాళ ఎంతోమందికి టికెట్లు ఇవ్వడం జరిగింది బీఫామ్లు. అయితే ఒక ఆయన వాకిటి శ్రీహరి గారు మక్తల్ నుంచి గెలవడం జరిగింది. అయితే మా ముదిరాజులను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు మాకు శ్రీహరి గారికి మంత్రి పదవి ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, ఇంకా మాకు కూడా వేరే వేరే చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకునాలి, పెట్టుకొని మా సమస్యలన్నీ పరిష్కరించాలి. ఎప్పుడైనా కూడా మా సమస్యలు పరిష్కరించిన వాళ్లకు మేము ఎన్నంటే ఉండి ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాము, వారికి చేదోడు వాదోడుగానే ఉంటాము. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు అన్ని విధాలుగా తోడుంటే వచ్చేసారి కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్,
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
ఈనాటి ముదిరాజ్ షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం తరఫున నేను తుమ్మల గోపాల్ ముదిరాజ్, రంగారెడ్డి జిల్లా ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నా. అయితే మేము ఈరోజు సమావేశం ఏంటంటే ఈ పాలాభిషేకము శ్రీ రేవంత్ రెడ్డి గారికి చేయడము, అదే వీర్లపల్లి శంకర్ గారికి చేయడము, అదేవిధంగా మా ముదిరాజు ముద్దుబిడ్డ వాకిటి శ్రీహరి గారికి పాలాభిషేకం చేయడము, ఆ భగవంతుడు పెద్దమ్మ తల్లి యొక్క ఆశీస్సులతోటి మేమందరము, ఎందుకంటారంటే ఈరోజు ఆ పాలాభిషేకం చేయడము, మా ముదిరాజుల లోపల ఉన్నటువంటి సీట్ల లోపల ఎన్ని 119 అసెంబ్లీ సీట్ల లోపల ఒకటే ఒకటి వాకిటి శ్రీహరి గారికి మక్తల్ ఎమ్మెల్యేగా ఆయన నియమించబడ్డారు. అదేవిధంగా ఇంత గతంలో ఏదైతే పోయిన సంవత్సరం ఆగస్టు లోపలనే ఇస్తాను రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవి ఇస్తా చెప్పి ఈ లేట్ అయినా కానీ ఈ తరుణంలో ఇచ్చినందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అభివృద్ధి పథంలో సీఎం పదవిలో ఉండడానికి కారణము గతంలో ఎలక్షన్ల కన్నా ముందు ఏదైతే బీఆర్ఎస్ ఏదైతే ముదిరాజులకు అత్యధికంగా ఉన్నటువంటి ముదిరాజులకు సీట్లు కేటాయించకపోవడం వల్ల ఈ రోజు మేము ఏం చేసినామంటారంటే ఆ రోజు మేము ఉద్యమాలు చేసి మా రాష్ట్ర పరంగా ముదిరాజులని బీఆర్ఎస్కు ఒక్కరు కూడా ఓటు వేయకుండా ఉన్నారని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈ రోజు మేము పదవులు పొందినాం. అంటే దేని కొరకంటే ఈరోజు నీలం మధు గారికి ఒక సీటు కేటాయించడం ఎంపీగా, తర్వాత బొర్రా జ్ఞానేశ్వర్ గారికి కార్పొరేషన్ ఇవ్వడం వల్ల, ఈ వాకిటి శ్రీహరి గారికి మినిస్టర్ పదవి ఇవ్వడం వల్ల మేమందరం కూడా సంతోషంగా భావిస్తున్నాము. దానికి మేము అనుగుణంగా ఈ వ్యవస్థను ముదిరాజులు అందరూ మీ దృష్టిలో ఉన్నారని మీకు నమ్ముకుంటూ, అదేవిధంగా తాలూకాలో ఉన్నటువంటి మన వీర్లపల్లి శంకరన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ వెన్నంటి ఉన్నందుకు మా అందరికీ కూడా మీరు ఇప్పుడు వచ్చేటువంటి స్థానిక ఎలక్షన్ల అవకాశం కల్పించాలని మీకు నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.